నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మెట్పల్లి పట్టణంలోని వెంకట్రెడ్డి గార్డెన్లో korutla నియోజకవర్గ యువతకు ఉద్యోగ అవకాశాలతో పాటు భవిష్యత్తులో వ్యాపార అవకాశాలు కూడా కల్పిస్తామని జాబ్ మేళా ప్రారంభోత్సవంలో korutla ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ అన్నారు. korutla నియోజకవర్గ యువత కోసం అరవై కంపెనీలతో జాబ్ మేళా నిర్వహిస్తున్నామని, korutla యువత భవిత కోసం వచ్చిన కంపెనీ ప్రతినిధులందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఇంటర్వ్యూస్కి సుమారు మూడు వేల ఐదు వందల మంది హాజరైనారని, ఇందులో రెండు వేల మందికి ఉద్యోగ అవకాశం కల్పిస్తామని తెలిపారు.
జాబ్ మేళ కండక్ట్ చేయడం జరుగుతుంది. దగ్గర దగ్గర అరవై కంపెనీలు రావడం జరిగింది. దగ్గర దగ్గర రెండు నుంచి మూడు వేల వరకు జాబ్స్ అవైలబుల్ ఉన్నాయి. అలాంటి కంపెనీలన్నీ కూడా రావడం జరిగింది. టెన్త్ క్లాస్ విద్యార్థులు, టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన విద్యార్థుల దగ్గర నుండి డిగ్రీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్, బీటెక్ అందరు కూడా వేరు వేరు రకాల కంపెనీలు వచ్చినాయి, వేరు వేరు రకాల ఉద్యోగాలు అందరూ కూడా ఉన్నాయి. సో ఫస్ట్ ఆ కంపెనీస్ అందరు కూడా మా korutla కాన్స్టిట్యున్సీ ప్రజల వైపు నుండి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా ఊరికి వచ్చి మా దగ్గర జాబ్స్ కండక్ట్ చేసి ఇక్కడ చాలా మందికి జాబ్స్ ఇస్తూ ఉన్నారు కాబట్టి. ఎందుకంటే ముఖ్యంగా నా యువతి యువకులకు ఏం చెప్తా ఉన్నానంటే ధైర్యంగా ఉండండి. ఎందుకంటే ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ దేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా ఉంది, హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఉంది, హైయెస్ట్ జిఎస్డిపి ఉంది. అంటే ఏంటి, దీనివల్ల ఏం తెలుస్తా ఉంది? యువతి యువకులకి ఉద్యోగాలు కూడా చాలా ఉన్నాయి. అందరినీ దయచేసి అందుకే మా యువతి యువకులకి ఏం చెప్తా ఉన్నానంటే ఈ అవకాశాలు ఉపయోగించుకోండి. అందరికీ ఇక్కడే ఉద్యోగం రాకపోవచ్చు, కొంతమంది హైదరాబాద్ రావచ్చు, కొంతమంది కరీంనగర్ రావచ్చు, కొంతమంది నిజామాబాద్ రావచ్చు. ఎక్కడికి వచ్చినా ఉద్యోగాల కోసం వెళ్ళమని చెప్తా ఉన్నాను. అలానే అన్నిటికంటే ఆనందంగా ఏముందంటే మా యువతులు భారీ ఎత్తున దగ్గర దగ్గర పదిహేను వందల మంది అమ్మాయిలు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. చాలా గర్వంగా ఉంది. అమ్మాయిలందరూ బయటకు వస్తూ ఉన్నారు, ఉద్యోగాలు చేయాలన్న వాళ్ళలో ఆ కాన్ఫిడెన్స్ బాగా పెరుగుతూ ఉంది కాబట్టి చాలా ఆనందంగా ఉంది. వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఉద్యోగాలు వస్తాయన్న కాన్ఫిడెన్స్ నాకుంది. ఇది కాకుండా ఇంకో విషయం ఆవిడ చెప్పాను, మనం ఎప్పుడు జాబ్స్ వెతుకుతా ఉన్నాము, మనం కూడా జాబ్స్ ఇచ్చే పరిస్థితి రావాలి, మన సొంతగా ఆంటర్ప్రినర్స్ కావాలి, మన సొంతగా ఏదో ఒక బిజినెస్ ఓపెన్ చేయాలి, ఏదో ఒక స్టార్ట్అప్ ఓపెన్ చేయాలి, ఏదో ఒక చిన్న ఇండస్ట్రీ అని ఓపెన్ చేయాలని మా యువతి యువకులు చెప్పాము. భవిష్యత్తులో వచ్చే నెక్స్ట్ నెక్స్ట్ టూ మంత్స్లో తప్పకుండా వాళ్ళందరూ చెప్పాను, ఆంటర్ప్రినర్స్ అంటే బిజినెస్ కూడా ఎలా అవ్వాలి, దానికోసం మనం చేయాల్సిన కష్టాలు ఏంటి, మన బ్యాంకర్స్తో కానీ వేరే ట్రైనర్స్తో కానీ వాళ్ళందరితో మీటింగ్ పెట్టిస్తున్నాను నెక్స్ట్. అది కూడా అతి తొందరలో పెట్టి వాళ్ళందరికీ కూడా వాళ్ళే జాబ్ ఇచ్చే విధానంగా వాళ్ళందరినీ ప్రోత్సహించి తప్పకుండా భవిష్యత్తులో నెక్స్ట్ మీటింగ్ దాన్ని పెట్టుకొని మా విద్యార్థులందరినీ కూడా ఎంకరేజ్ చేయాలి. Thank you. మీ అందరికీ కూడా వచ్చి మాకు ఎంకరేజ్ చేస్తున్నందుకు మాకు అందరికీ కూడా ధన్యవాదాలు.
ఎంపీ ఎలక్షన్ ఎప్పుడు కండక్ట్ చేయాలి కానీ నేను కాదు. సో నిరంతర ప్రక్రియ కాదు. నేను ఎలక్షన్ కంటే ముందు చేసిన, ఎలక్షన్ అయినా అంటే ముందు వారు చెప్పినా కదా మీకు, ఆ కంపెనీ వాళ్ళు చెప్పినారు సార్ చాలా రోజులు మీరు వెనకబడుతున్నారని. అంటే నా ఎలక్షన్ అయిపోయిన వెంటనే నుంచి నేను వెనకబడతా ఉన్నా. నిరంతర ప్రక్రియ తప్పకుండా ప్రతి మూడు నుంచి ఆరు నెలలకి వంద శాతం మా దగ్గర జాబ్ మేళాలు ఉంటాయి. ఇవాళ ఇక్కడ కాకపోతే మళ్ళీ వచ్చేసారి కోరుట్ల ఉంటుంది. కొంచెం కోరుట్లలో పెట్టినాము ఈసారి ముప్పై వచ్చేసారి మళ్ళీ కోరుట్ల టౌన్లో ఉంటుంది. తప్పకుండా పిల్ల పిల్లలకు ఇక్కడ మా యువతి యువకులకు అందరికీ కూడా జాబులు వచ్చే వరకు ఎంత కష్టపడాలో అంత కష్టపడి తప్పకుండా Thank you so much.